శ్రీ కోయరాజుల వనమూలికల వైద్యశాల నాడీ పరీక్ష చేసి ఉచితంగా మీ వ్యాధుల గురించి చెప్పబడును. మా వైద్యం తరతరాల నుండి శ్రీశైలం, శ్రీకాళహస్తి, మేడారం, భద్రాచలం అడవుల నుండి అతి శక్తివంతమైన వనమూలికలు తెచ్చి వైద్యం చేయబడును. స్త్రీలకు సంబంధించిన గర్భసంచిలో నీరు, కొవ్వుగడ్డలు, గర్భసంచి చిన్నగా ఉండుట, తెల్ల బహిష్టు, ఎర్ర బహిష్టు, సంతానం లేని వారికి మా దగ్గర ప్రత్యేకమైన వైద్యం చేయబడును. పురుషుల అంగ సమస్యలు, ఇంద్రియం కొరకు, నరాల బలహీనత, ఒంట్లో వేడి, వీర్యపుష్టి మరియు అన్ని రకాల కీళ్ల నొప్పులు, పక్షవాతం, ఆస్తమా, దగ్గు, అలర్జీ, తుమ్ములు, తలనొప్పి, కడుపు నొప్పి, అల్సర్, గ్యాస్ ట్రబుల్, తల వెంట్రుకలు రాలిపోవుట, లావు తగ్గాలన్నా లావు పెరగాలన్నా, చిన్నపిల్లల జ్ఞాపక శక్తి, స్కిన్ అలర్జీ, సోరియాసిస్, ముఖమునందు తెల్ల మచ్చలు, ఎర్ర మచ్చలు, మొటిమలు మరియు 365 వ్యాధులకు 5670 వనమూలికలతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రత్యేకమైన వైద్యం చేయబడును.
సంప్రదించు సమయం ఉదయం 10 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు. కోయరాజుల వనమూలికల వైద్యశాల, S Sahadevaraju, cell 9666359542, bypass road, Maitri wines shop ఎదురుగల్లి, Santosh Nagar colony, road number 1, Sangareddy.
సంగారెడ్డిలోని అంబేడ్కర్ స్టేడియంలో 17వ ఈశా గ్రామోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈశా ఫౌండేషన్ వారు నవంబర్ 23న నిర్వహించిన ఈ క్రీడా పోటీల్లో పురుషులు వాలీబాల్లో 30 జట్లు, మహిళల త్రోబాల్లో 14 జట్లు పాల్గొన్నాయి. ఈశా ఫౌండేషన్ సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన గ్రామోత్సవంలో ముఖ్య అతిథిగా జిల్లా అదనపు collector Chandrasekhar, DYSO Kasim Baig, town CI Ramesh, Telangana యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూనవేణు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య వక్తలు మాట్లాడుతూ ఈశా గ్రామోత్సవం వల్ల గ్రామీణ యువత, ముఖ్యంగా మహిళలు ఇంటి పనుల పరిమితులను దాటి క్రీడల్లో పాల్గొని ఆత్మవిశ్వాసం పెంపొందించుకున్నారని ప్రత్యేకంగా పేర్కొన్నారు. యువత, క్రీడలు భారతదేశ భవిష్యత్తును తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషిస్తాయని, ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువ మంది యువకులను ప్రేరేపించే ఒలింపిక్స్ వంటి అంతర్జాతీయ వేదికపై భారత విజయాలు సాధించేందుకు దోహదం చేస్తాయని వక్తలు ఉద్ఘాటించారు.
ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఇక్కడ పీఈటీస్ కానీ, డివైఎస్ఓ గారికి,
అలాగే సద్గురు ప్రసంగాలు, ఆయన ఈశా ఫౌండేషన్ ద్వారా చేపడుతున్న కార్యక్రమాలను అభినందించారు.
DO గారికి, ప్రతి ఒక్క పీటీ.
సద్గురుతో పాటు ఇంకా వేలాది మంది సమక్షంలో జరిగే ఫైనల్ ఈవెంట్ సెప్టెంబర్ 21న ఈషా యోగా సెంటర్ కోయంబత్తూరులోని ఆదియోగి వద్ద జరగనుంది. విజేత జట్లకు ఈషా రిజువినేషన్ ట్రోఫీ, ఇంకా నగదు బహుమతులు, వాలీబాల్ 5 లక్షలు, త్రోబాల్ 5 లక్షలు, మొత్తంగా కోటి రూపాయలకు పైగా నగదు బహుమతులు ఉంటాయని అన్నారు.
Janyashree, Aradhya, Joshita. Thanks a lot, ma'am.
అన్ని రకాలైనటువంటి స్పోర్ట్స్ యాక్టివిటీ ఉన్నది కాబట్టి అందరూ కూడా పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఒలింపిక్స్ కనుక చూసినట్టయితే ఇంతకుముందు వేణు గారు చెప్పినట్టుగా మనకు 2020 మన ఒలింపిక్స్లో మనము భారతదేశంలో ఇంత జనాభా ఉన్నప్పటికీ ఒలింపిక్స్లో మనం కింద ఉన్నాం, అంటే చాలా అట్టడుగు చివరి స్థానంలో ఉంటాం. చాలా గోల్డ్ మెడల్స్ కానీ గోల్డ్ మెడల్స్ చాలా తక్కువ చేరుతా, I mean తీసుకుంటాం మనం. సో అట్లాంటిది మనకు రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఒక మంచి ఉద్దేశంతో ఈషా ఫౌండేషన్ వాళ్ళు రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చేటువంటి ఎవరైతే క్రీడాకారులు ఉంటారో వారు ఖచ్చితంగా ఫిజికలీ అండ్ మెంటలీ ఫిట్ ఉంటారు, వారు గెలవడానికి ఉన్నటువంటి కసి వాళ్ళలో ఉంటుందని చెప్పి గుర్తించి ఈ గ్రామీణ క్రీడోత్సవాలను ప్రారంభించినందుకు చాలా ధన్యవాదాలు. సో ఎందుకంటే గ్రామీణ క్రీడోత్సవాల్లో మీరు చూసినట్టయితే 2020 టోక్యో ఒలింపిక్స్లో మనకి నీరజ్ చోప్రా కానీ, లేకపోతే పోగట్ సిస్టర్స్ కానీ, సాక్షి మల్లిక్ కానీ, వారు వచ్చినటువంటి వాళ్ళు రెజ్లర్స్ బాక్సింగ్లో ఉన్నటువంటి ఇప్పుడు మనకు తెలంగాణ నుంచి నిజామాబాద్ నుంచి ఉన్నటువంటి నిఖత్ జరీన్ కానీ, వీళ్ళందరూ కూడా మనమందరం కూడా ఏం చేస్తున్నారు, వీళ్ళందరూ కూడా మనకు రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి స్పోర్ట్స్ పర్సనాలిటీస్ వీళ్ళందరూ కూడా. సో కాబట్టి మనం అందరం కూడా ఈ స్పోర్ట్స్ ఈవెంట్స్లో రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి
As Venanna said, So bringing all the villages together to get the empowerment within women and all the youth ఏదైతే కాన్సెప్ట్ ఉన్నదో అది చాలా మంచి కాన్సెప్ట్. ఇలాంటి కాన్సెప్ట్లో మాలాంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేయడము, మమ్మల్ని ఇక్కడ పిలవడము టు విట్నెస్ these things. పిల్లలు దీన్ని చూసి అంటే దూర దూరం నుంచి వచ్చి ఇక్కడ అందరూ ఒకటిగా ఉండి విలేజెస్లో రొటీన్ పనులు చేసుకుంటూ ఉండి స్పోర్ట్స్ ఆడుతూ వాళ్ళ ఆరోగ్యాన్ని ప్లస్ వాళ్ళ మనసును కొద్దిగా ఉల్లాసంగా ఉంచుకుంటూ ఏదైతే వెన్యూలో రూరల్ విలేజెస్ నుంచి ఒక వెన్యూ నుంచి ఒక దగ్గరికి, ఇక్కడ నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళు ఇంకొక దగ్గరికి, తద్వారా ఫైనల్కి వచ్చేసరికి కోయంబత్తూరులో వెళ్ళి ఫైనల్స్ ఆడడం అనేది మంచి అవకాశం. ఇది 2004లో I think it has been started. గ్రామోత్సవాలు అని చెప్పేసి సద్గురు స్పోర్ట్స్ గ్రామోత్సవాలు ఏవైతే ఉన్నాయో 2004లో స్టార్ట్ అయినాయి. Last year around 60,000 people have participated all over the country. అంతకుముందు అంటే ఈ విధంగా చూసుకుంటా ఉంటే 2 లక్షల మంది ఇంకా ఇదంతా పెరుగుతూ ఉంటే వాళ్ళకు ప్రపంచాన్ని చూసే అవకాశం వస్తుంది. అంటే మనం ఏమనుకుంటాం, ఈ గేమ్స్ ఇవి మీ ఆరోగ్యాన్ని మంచిగా చూసుకోండి. ఫస్ట్ వెదర్ కూడా బాగా ఉన్నది, ఎక్కడ కూడా కోపాలకు అవన్నీ కూడా వెళ్ళకండి. మీకు స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ నుంచి అందరూ కూడా ఇక్కడ సపోర్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు స్పోర్ట్స్ అనగానే ఈ క్రీడోత్సవాలని కంటిన్యూ చేసి ముగించి ఫైనల్స్కి కోయంబత్తూరులో ఈషా.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మా లోకల్ బాడీ ఆవిష్కరణ గారు.
ఏ సమస్యనైనా సరే కానీ చాలా అద్భుతంగా నవ్వుకుంటా పరిష్కారం చేసేటువంటి తెలంగాణ రాష్ట్రంలోనే ఒక మంచి నైపుణ్యము, మంచి స్కిల్ ఉండి ఈరోజు సంగారెడ్డి జిల్లాను ఉన్న స్థితి నుంచి ఉండవలసిన స్థితికి తీసుకోవడానికి నిర్విరామం కృషి చేసేటువంటి మా చంద్రశేఖర్ సార్ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. పక్కకున్నటువంటి మా యువజన సర్వీసుల శాఖ అధికారి అయినటువంటి కాసింబే గారు, అదేవిధంగా మా మచ్చన్న గారు, అదేవిధంగా పక్కకున్నటువంటి మా రమేష్ సార్ గారు, సంగారెడ్డి పట్టణ సిఐ గారు, అదేవిధంగా వాలీబాల్ సంబంధించినటువంటి కృష్ణ గారు, తులసిరామ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా చేసినటువంటి మా పవన్ గారు గత 15 రోజుల నుంచి నిద్రపోకుండా ఇంతమంది అనుకుంటారు కానీ సుమారు ఈరోజు 30 జట్లు రావాలంటే నిజంగా చెప్తున్నా కదా, ఆ 30 జట్ల కోసము వాళ్ళు ఒక నెల రోజులు కష్టపడారు. ప్రతి ఇంటికి పోయి ప్రతి క్రీడాకారుని, అమ్మలను, అక్కలను, చెల్లెలను కూడా ఇంతమందిని స్వచ్ఛందంగా తీసుకురావడానికి విశేషమైన కృషి చేసినటువంటి మా పవన్ గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా మా సుభాన్ గారికి, అదేవిధంగా మనోజ్ గారికి. క్రీడా సుఖాధికృత్ ఉన్నత క్రీడా ప్రమాణాల నుంచి మంచి సందేశం తెలుస్తుంది. ఈ మధ్యన మనం చూస్తున్నాం చాలా మంది క్రీడలు ఆడాలంటే టైం ఉండదు వాళ్ళకి. ఎంతసేపు వాళ్ళ మొబైల్ ఫోన్లల్లో టిక్కు రీళ్లు రీళ్లు చూసుకుంటా మన జీవితాన్ని రీల్ లోపల బంధించుకునేటువంటి బందీ కానేటువంటి పరిస్థితి నుంచి విముక్తి కల్పించాలనేటువంటి ఒక మంచి సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమే గ్రామీణోత్సవం అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈ మధ్యలో మనం చూస్తున్నాం, క్రీడలకు టైం లేదు. చాలా మంది తల్లిదండ్రులు కూడా ఒక ఆలోచన ఏమొస్తుందంటే పిల్లలకు మార్కులు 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 అనేటువంటి దాని మీద వెంబడి పడుతుంది తప్ప మార్కులు కాదు మనకు కావాల్సింది, మన జీవితంలో మార్పులు రావాలి. మనం 100 సంవత్సరాలు బతకాలంటే ఎవరైతే వాలీబాల్ ముడతారో, ఎవరైతే త్రోబాల్ ముడతారో వీళ్ళందరూ కూడా హాస్పిటల్ పోకుండా 100 సంవత్సరాలు గ్యారంటీగా బతికేటువంటి శక్తివంతులు మా క్రీడాకారులు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా.
ఏళ్ళున్న వృద్ధురాలు కూడా త్రోబాల్ ఆడారు. So it is a great pleasure. అందరూ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇదంతా సాధ్యమైంది అంతా మీ ప్రోత్సాహం వల్లే.
స్టార్ట్ అయిందా? హలో.
ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా ఈషా ఫౌండేషన్ నుండి Thank you, thank you.
శ్రీకాంత్, స్టార్ట్ అయింది కదరా ప్రోగ్రామ్ గ్రౌండ్లో? Sriram కూడా వచ్చిందా?